ఏంటొదినా, నిండు గర్భిణివి, చక్కగా నీకు తినాలనిపించినవి తిని సంతోషంగా ఉండాలి కాని అలా దిగులుగా. మరేం చేయాలో వదినా, మన వీడియోస్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూసి వెళ్ళిపోతున్నారు. కొంతమంది వీడియో చూసి కనీసం లైక్, కామెంట్ కూడా చేయడం లేదు. మరి మనం చేస్తున్న ఈ ప్రయత్నం వాళ్ళకి నచ్చుతుందో లేదో మనకెలా తెలుస్తుందో దినా, వాళ్ళు చెప్పాలి కదా. ప్లీజ్ వ్యూయర్స్, మొదటిసారి మా వీడియోని చూస్తున్నవారు మా ఛానల్ని వీడియో స్టార్టింగ్లోనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం చేసే వీడియోస్ మీకు నచ్చినా, మా నుండి ఏదైనా చేంజ్ కోరుకుంటున్నా కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీకు మా వీడియోస్ నచ్చితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. వదినా, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కమని చెప్పలేదు నువ్వు. అది నొక్కితేనే కదా మన వీడియోస్కి సంబంధించిన అప్డేట్స్ నేరుగా నోటిఫికేషన్ రూపంలో వ్యూయర్స్కి తెలిసేది.
చినలంకపల్లె అనే ఊర్లో వదినా మరదళ్ళు కస్తూరి పావని ఉన్నారు. వాళ్ళది ఏ లోటు లేని కుటుంబం. ఇంట్లో మగవాళ్లు ఉద్యోగాలు వ్యాపారాలు చేసి సంపాదిస్తూ ఉంటారు. కాని ఇంటిని నడిపే బాధ్యత మాత్రం అత్తగారు కాంతం చూసుకుంటుంది. దాంతో ఇంట్లో ఆ వదినా మరదళ్ళకి పెద్దగా ఏ పనులు ఉండేవి కావు. అందుకే ఎవరు పేరంటానికి పిలిచినా, బంధువుల్లో ఎవరింట్లోనైనా ఫంక్షన్ ఉందని చెప్పినా సరే ఇద్దరూ కలిసి వెళ్ళి వచ్చేసేవారు. అలా ఒకరోజు కస్తూరి భర్త రవి తన తల్లితో, అమ్మా, నేను మధ్యాహ్నం నుంచి ఆఫీస్కి వెళ్ళాలి. అప్పటి వరకు కాసేపు రెస్ట్ తీసుకుంటాను. కానీ కస్తూరి ఎక్కడా కనిపించడం లేదు, ఎక్కడికెళ్ళింది?
పక్కూర్లో సురేష్ మావయ్యాళ్ల మనవడికి బారసాలుంది కదరేవాళ, అక్కడికి నన్ను రమ్మన్నారు గాని ఈ ఎండల్లో అక్కడికి వెళ్ళడం నా వల్ల కాదని కోడల్ని చెల్లిని వచ్చేయమన్నాను. సాయంత్రానికి వచ్చేస్తారులే. ఏ నాన్నా, కోడలతో ఏదైనా పనుందా?
అబే ఏం లేదమ్మా, ఊరికే అడిగాను ఇంట్లో కనిపించడం లేదని అని రవి అంటాడు. ఈ విధంగా ఇంట్లో ఉంటే ఏమీ తోచని ఆ వదినా మరదళ్ళు ఏ చిన్న సందు దొరికినా అక్కడికి ఇక్కడికి చెక్కేస్తూ ఉంటారు. మరోవైపు పేరంటానికి వెళ్ళిన ఆ వదినా మరదళ్ళు మధ్యాహ్నానికల్లా అక్కడి నుంచి బయలుదేరారు. బయట మండిపోతున్న ఎండలో గొడుగులేసుకుని ఇంటికొస్తుంటే దారిలో మరదలు,
వదినా, ఈ ఎండకి నోరు తడారిపోతుంది. అదిగో అక్కడ కొబ్బరి బోండాలున్నాయి కదా, తాగి వెళ్దామా? సరే మరదలా
అని ఇద్దరూ కలిసి ఆ బోండాల వ్యాపారి దగ్గరకు వెళ్తారు.
ఏమయ్యా, 2 బోండాలు కొట్టవా? బాగా నీళ్లుండే కొట్టు. ఎంతయ్యా ఒక్కో బొండం?
బోండం 60 రూపాయలమ్మా.
ఏంటి, ఒక్కో బొండం 60 రూపాయలా? అదేంటయ్యా, పల్లెటూళ్ళలో 25 రూపాయలకి అమ్ముతున్నారు కదా.
అయితే అక్కడే తాగండమ్మా, మా కాడైతే 60 రూపాయలే. ఎందుకీ బోండం కొట్టమంటారా వద్దా
పావని, నువ్వుండు, నువ్వు కొట్టవయ్యా 2 బోండాలు
అని ఇద్దరూ చెరొకటి తాగి అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వెళ్లారు. వాళ్ళు ఇంటికెళ్లేసరికి కాంతానికి పుట్టింటోళ్లు స్త్రీధనం కింద ఇచ్చిన కొబ్బరి తోటని కౌలు చేసుకుంటున్న రైతు ఈ సంవత్సరం తోట డబ్బులిచ్చి వెళ్ళటానికొచ్చాడు. అతనితో కాంతం,
ఏంటి రంగయ్యా, నువ్వు చెప్పే లెక్కలు మరీ దారుణంగా ఉన్నాయి.
చూడండి కాంతం గారు, నేను ఎన్నో ఏళ్ల బట్టి మీ కొబ్బరి తోటని చేసుకుంటున్నాను. ఇప్పటి వరకు ఎప్పుడైనా లెక్కలు తేడా వచ్చాయా చెప్పండి.
అప్పుడు రాలేదు గాని ఈ ఏడు తోట దిగుబడి బాగానే ఉందని నాకు తెలిసింది. నువ్వు చూస్తే 25,000 కాయే దిగిందంటున్నావు. అందులోనూ ఒకే కాయకి 10 రూపాయల లెక్కగట్టావు. ఊళ్ళో కూడా బొండం 25 ఉందని విన్నాను. కనీసం నాకు 15 ఇస్తే బాగుంటది. మరీ 10 రూపాయలు అంటేనే.
అయ్యి బాబోయ్, 15 రూపాయలా అండి? నాకు గిట్టుబాటు అవ్వదండి. తోటకి యాపిండని తెల్లదోమకి మందులని 50 ఏళ్ళ దాకా ఖర్చయిందమ్మా. మీకెవరు చెప్పారో గాని మీరు అనుకున్నంత రేట్ లేదమ్మా ఇప్పుడు కొబ్బరి బొండాలకి అంటూ తన వాదన తాను చెప్తున్నాడు. అప్పుడే వచ్చిన ఆ వదినా మరదళ్ళు వాళ్ళ సంభాషణ విన్నాక ఆ వదినమ్మ మధ్యలో కలగజేసుకుని,
అత్తయ్య, ఒక్క క్షణం మీరు లోపలికొస్తారా? రండర్రా, అప్పుడే వచ్చేశారా? సరే మీరెళ్ళండి, నేను రంగయ్యతో మాట్లాడొస్తాను. మాట్లాడుదురు గానిలేండి, ఒకసారి లోపలికి రండి. రంగయ్య బాబాయ్ ఏమనుకోకే, అత్త ఇప్పుడే వస్తారు.
అంటూ అతనితో చెప్పి తన అత్తగారిని వెంట పెట్టుకుని లోపలికి వెళ్ళిపోతారు
పావని, బాబాయ్కి టీ తెచ్చావు?
అని కోడలంటుంది. అలా లోపలికి తీసుకెళ్లిన అత్తగారితో కోడలు,
అత్తయ్య, ఈ రంగయ్య మనకి తప్పుడు లెక్కలు చెప్తున్నాడు. ఇందాక ఫంక్షన్లో కూడా మీ ఊరు నుండొచ్చిన గురవయ్య తాత కలిశారు. ఈ ఏడు మీ కొబ్బరి తోటలో దిగుబడి బాగా దిగిందని ఆయన కూడా చెప్పారు. ఇప్పుడు నేను చూస్తే ఇతగాడు సగం లెక్క ఎగ్గొట్టేస్తున్నాడు. అందుకే నా మాట విని నేను చెప్పినట్టు చెయ్యండి.
అంటూ తన అత్తగారి చెవిలో ఏదో చెప్పింది. అది విన్నాక అత్తగారు,
ఆలోచన బాగానే ఉంది గాని అలా చేస్తే ఆ బొండాలన్నీ మనం ఎక్కడ అమ్ముతామే? మనకు ఆ మార్కెట్ వ్యవహారాలు అవి తెలియదు కదా. పైగా అబ్బాయికి కానీ మీ మావయ్యకి కానీ ఖాళీ ఎక్కడ దొరుకుతుంది తిరగడానికి? అబ్బా అత్తయ్య, నేను చెప్పినట్టు వెళ్ళి చెప్పండి. ఆ విషయాలన్నీ తర్వాత మాట్లాడుకుందాం కదా.
అని చెప్పటంతో కోడలి మీద నమ్మకంతో ఆ అత్తగారు వెళ్ళి రంగయ్యతో ఇలా అంటుంది.
సర్లే రంగయ్య, నీకంత నష్టం వచ్చేలా ఉంటే ఎందుకులే గాని నువ్విస్తున్న డబ్బులు నీ దగ్గర పెట్టుకో. నువ్వు చెప్పిన లెక్క ప్రకారం ఆ తోట మీద నువ్వు పెట్టిన పెట్టుబడి 50,000 రూపాయలు నీకు నేనే ఇచ్చేస్తాను. ఆ కాయలన్నీ ఎక్కడెక్కడ వదిలిపెట్టేయి. ఈసారి దిగుబడి నేను నమ్ముకుంటానులే. ఆ వచ్చిన దానిలో ఇంకా నీకు రావాల్సిన 1,50,000 నేనే నీకెత్తాను. వచ్చేసారి నుండి మా కొబ్బరి తోట మేమే చూసుకుంటాంలే.
అని కాంతం అనేసరికి అతి తెలివి రంగయ్యకి గొంతులో వెలక్కాయబడింది. అందుకే తడుముకుంటూ, అబ్బే, కొబ్బరి బొండాలు అమ్మటం అంటే చాలా పెద్ద విషయమమ్మా. మీరా తిప్పల ఏం పడతారు గాని మీరడిగిన 15 రూపాయలే ఖాయం చేసుకుందానులేండి. ఊరెళ్ళి మీ డబ్బు పంపిస్తాను
ఎందుకులే రంగయ్య, అమ్మ వద్దంటున్నారు కదా, ఈసారికి నీ డబ్బులు నువ్వు తీసుకుని వెళ్ళిపో.
అంటూ ఆ ముగ్గురు ఆడవాళ్లు కలిసి తమని మోసం చెయ్యాలని చూసిన రంగయ్యకి అతని పద్ధతులు, అతను చెప్పిన దొంగ లెక్కల ప్రకారమే డబ్బులిచ్చేసి పంపించేశారు. ఇక అతను వెళ్ళిపోయాక,
అవునే కోళ్ళ, రంగయ్యని కాయలు వదిలేమన్నావు గాని ఈ ఎండలో పడి ఆ కొబ్బరి మార్కెట్కి పోయి మన ఆడాళ్ళం ఎలా తిప్పలు పడతాం చెప్పు. లేదత్తయ్య, బయట ఎండలు చూస్తే మండిపోతున్నాయి. అందుకే ఒక్కో కొబ్బరి బొండాన్ని 60 రూపాయలకి తక్కువ అమ్మడం లేదు వ్యాపారులు. వాళ్ళే అలా అమ్ముతున్నారంటే వాళ్ళు కనీసం 10-15 రూపాయలు లాభం లేకుండా అమ్మరనే కదా అర్థం. మరి అలా చూసినా ఇతగాడిస్తానన్న 10 రూపాయలు కాయకి బయట అమ్ముడయ్యే ధరకి ఏవైనా పొంతనుందా? అవునమ్మా, వస్తుదారిలో నేను వదిన 120 రూపాయలు పెట్టి 2 బొండాలు తాగాం. వాడు పైసా కూడా తగ్గనన్నాడు తెలుసా. ఇప్పుడు అర్థమైంది అత్తయ్య, మనం అతన్ని నమ్ముకొనుంటే చాలా నష్టపోయేవాళ్ళం. ఇన్నాళ్ళు అయిందేదో అయింది, ఇప్పుడు వదిలేయండి. కానీ ఈ ఏడాది ఎండలు గట్టిగా ఉండేలా ఉన్నాయి. ఈ సమయంలో మన తోటలో బొండాలు మనం అమ్ముకుంటేనే మనకి 4 రూపాయలు మిగులుతాయి. కానీ ఆడాళ్ళం మనం అవన్నీ ఎలా చేస్తామే? ఏంటమ్మా ఇంకా ఆడ మగాని మాట్లాడతావు? వదిన చెప్పింది నిజం. మనమే కొబ్బరి బొండాలు అమ్ముకుంటే మనకే మంచిది. అందుకే ఈ ఏడాది మన తాతయ్య గారి ఊరు వెళ్ళి నేను వదిన ఆ కొబ్బరి బొండాలు లోడెత్తుకొస్తాం. వాటిని హైవేలో 2 చోట్ల పెట్టి నేను వదిన ఇద్దరం అమ్ముతాం. అవునత్తయ్య, ఈ ఎండాకాలం సీజన్ పూర్తయ్యేలోపు మన కొబ్బరి బొండాలన్నీ సేలయ్యి మనం మంచి లాభాలు చూస్తాం
అంటూ ఆ వదినా మరదలిద్దరూ కూడబలుక్కొని కాంతానికి బ్రెయిన్ వాష్ చేసేసరికి కాంతం కూడా అందుకొప్పుకుంది. అంతే, అత్తగారి ఆమోదంతో ఆ వదినా మరదళ్ళు కాంతం ఊరెళ్ళి అక్కడ కొబ్బరి బోండాలు తెచ్చి తామనుకున్న ప్లాన్ ప్రకారమే హైవేలో అటొకరు ఇటొకరు కాస్త కాస్త దూరంలో అమ్మటం మొదలుపెట్టారు. అది కూడా 40-45 రూపాయలకే బోండం అని అమ్మటంతో వదినా మరదళ్ల కొబ్బరి బోండాలు చక్కగా అమ్ముడైపోయాయి. ఒకరోజు కూతురు కోడలు ఇంటికొచ్చాక
చూడండర్రా పిల్లలో, వచ్చిన బోండాల్లో చాలా మటుకు ముదురుకాయలున్నాయి. ఆటిల్లో నీళ్ళు చాలా తక్కువగా ఉంటాయి కనుక అట్టంటి వేరు చేయించాను. ఆ వేరు చేయించిన కాయలు పగలగొట్టి ఆ కొబ్బరితో మా చిన్నప్పుడు మా నాన్నమ్మ చేసి పెట్టిన ఒక కొబ్బరి స్వీట్ ఉంది, అది తయారు చేసిస్తాను. అది 10 రోజుల వరకు నిల్వ ఉంటది. దాన్ని కూడా తీసుకెళ్ళి అమ్మారంటే ఎంతో కొంత ఉపయోగం కదా మనకి. అత్తయ్య, ఆడవాళ్ళు ఆడవాళ్ళు అంటూనే మీరు కూడా చాలా సూపర్ ఐడియా చెప్పారు. మీరు చెప్పినట్టు చేస్తే అది మనకి అడిషనల్ లాభం అవుతుంది. మన ట్రాన్స్పోర్ట్ ఖర్చులైనా కొట్టుకుపోతాయి కదా.
అంటూ తమ అత్తగారి ఆలోచన ప్రకారం తయారు చేసిన ఆ కొబ్బరి స్వీట్ని కూడా ఆ వదినా మరదళ్ళు తాము కొబ్బరి బొండాలు అమ్మే దగ్గర అమ్మటంతో అటు మండు వేసవిలో చల్లని కొబ్బరి నీళ్లు, ఇటు నేతితో చేసిన కొబ్బరి స్వీట్ వల్ల మళ్లీ దాహం. కాబట్టి స్వీట్ తర్వాత బోండం తాగాలి, మామూలుగా అయినా కొబ్బరి నీళ్ళు తాగాలి గనుక ఈ వేసవిలో వదినా మరదళ్ల కొబ్బరి బొండాల వ్యాపారం బాగా సక్సెస్ అయింది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. గుండ్రాతి గుట్ట అనే ఊరిలో ఆనంద్ అంటే ఎక్కువ మందికి తెలియదు. ఎందుకంటే అతన్నందరూ పిఏ అని పిలుస్తారు గనక.
ఆగండాగండి, పిఏ అంటే అతనేదో రాజకీయ నాయకుడికో పేరున్న ప్రముఖుడికో పిఏ అనుకునేరు. అలా ఏం లేదు. అతని పేరు ఆనందే. కాని అతనికున్న పిసినారితనం వల్ల అతన్నందరూ అలా ముద్దుగా పిఏ అంటే పిసినారి ఆనంద్ అని పిలుస్తారు. నిజానికి ఆ పిలుపు అతనికి కూడా అలవాటైపోయింది. ఎందుకంటే ఎవరో బాధపడుతున్నారని, ఎవరో ఏదో అనుకుంటున్నారని ఒకరి కోసం ఆలోచించే రకం కూడా కాదు పిఏ. అందుకే తన తల్లిదండ్రుల మరణం తరువాత తన మీద ఉన్న బాధ్యత అతని చెల్లెలి పెళ్లి. ఆ విషయంలో కూడా ఈ పిసినారి ఆనందు తన పద్ధతిని మార్చుకోలేదు. డబ్బులకి లోభించి ఏదో ఒక సంబంధంలే అని చూసి తన చెల్లెలికి పెళ్లి చేశాడు. కాని ఆ పెళ్ళయ్యాక తన చెల్లెలి జీవితంలో కష్టాలు మొదలయ్యాయి. అయినా సరే ఆ అన్నగారిలో ఏ అపరాధ భావమూ కలుగలేదు. ఇదే విషయం మీద ప్రతిరోజు ఆనంద్కి అతని భార్య కామాక్షికి గొడవవుతూ ఉండేది. ఒకరోజు ఆఫీస్ నుండి ఆనంద్ ఇంటికి రావటంతోనే,
యావండి, మీ చెల్లెలు ఉత్తరం రాసిందండి.
అబ్బా, దాని బాధ తప్పుతుందనే గదే బోలెడంత ఖర్చు చేసి ఇప్పటికీ 12 ఫోన్ నెంబర్లు మార్చాను. అవన్నీ కలవటం లేదని ఇప్పుడు ఉత్తరంతో తగులుకుందా? అయినా పెళ్ళన్నాక కాపురం అన్నాక ఏవో ఒక చిన్న చిన్న ఇబ్బందులుంటాయి. వాటిని తనే సర్దుకోవాలి గాని ఇలా ప్రతిదానికి నా మీదే పడిపోతే ఎలా?
సిగ్గుండాలండి ఆ మాట అనడానికి. అరే, ఒక్కగానొక్క ఆడపడుచు, తనకొక మంచి సంబంధం చూసి పెళ్లి చేయడం మానేసి తక్కువ ఖర్చుతో అయిపోతుంది కదా అని ఎవడో ఒక విధవని వెతికి పెళ్లి చేశారు.
ఆ మాట అనుకో కామాక్షి. వేదవని ముందే తెలిస్తే ఎందుకు పెళ్లి చేస్తాను? చేశాకే తెలిసింది. అయినా దాని రాతలో వాడు రాసి పెట్టుంటే నేను కాదంటే మాత్రం దాని కష్టాలు తప్పుతాయే ఏంటి?
ఏం మనిషి అండి మీరు? ఇంటి ఆడపడుచుని రుష్టి పెట్టాం గనకే మనకిప్పటి వరకు పిల్లలు లేరు.
ఇప్పుడు పిల్లలు లేకపోతే ఏంటంట నష్టం? పిల్లలు పుట్టారంటే ఖర్చులు, వాళ్ళు ఎదుగుతుంటే ఎంతెంత డబ్బు కావాలో తెలుసా? ఇక వాళ్ళు స్కూళ్ళకు వచ్చేసరికి మనం జమీందారులం అనుకుంటారో ఏమో, ఆ స్కూళ్లలో వాళ్ళు అంతంత ఫీజులు పెడతారు. అందుకే ఆ దేవుడు నాకు ఇప్పటి వరకు ఏం మేలు చేశాడో ఏమో తెలియదు గాని పిల్లలు లేకుండా అయితే చాలా పెద్ద మేలే చేశాడు అంటూ తన భార్య అడుగుతున్న టాపిక్ నుండి మరో టాపిక్ మార్చేశాడు. ఇదే విధంగా ప్రతిసారి తన చెల్లెలి విషయంలో ఆ అన్నగారు చేసిన తప్పుని కామాక్షి ప్రశ్నించటం, ఈ పిసినారి భర్తగారు ఆ విషయాన్ని పక్కదారి పట్టించటం ఆ ఇంట్లో చాలా సాధారణం. అందుకే చేసుకున్న పాపానికి ఆ పిసినారి భర్తతో రోజులు వెళ్లదీస్తుంది ఆ ఇల్లాలు. అలా ఏళ్లు గడిచిపోతున్నాయి. పిసినారి ఆనందులో మాత్రం ఏ మార్పు లేదు. ఆ మొగుడు పెళ్లాల జీవితంలో కూడా ఎలాంటి మార్పులు రాలేదు. కాని కొన్నాళ్లకి తన చెల్లెల నుండి ఆ ఉత్తరాలు కూడా రావటం ఆగిపోయాయి. అప్పుడొకసారి కామాక్షి తన భర్తతో ఇలా అంటుంది.
ఏవండి, ఈ మధ్య వదిన దగ్గర నుండి ఉత్తరాలు కూడా రావడం లేదు. అక్కడ ఏమైందో ఏమో, ఒకసారి వెళ్ళి చూసొస్తే బాగుంటుందేమోనండి.
అబ్బా, మళ్ళీ ఖర్చులు పెంచే సలహాలివ్వకే. అయినా మొన్నటి వరకు అది ఉత్తరాలు రాస్తుందని గొడవ, ఇప్పుడు ఉత్తరాలు రాయటం మానేసిందని గొడవ. చూడు, గొడవలు పడే ఏ మొగుడు పెళ్ళాలైనా 4 రోజులకి సర్దుకుంటారు. అలాగే వాళ్ళు కూడా సర్దుకుపోయింటారులే. ఇప్పుడు మనం వెళ్ళామనుకో మళ్ళీ ఏవో ఒక గొడవల్ని కదిలించిన వాళ్ళమవుతాం. అందుకే నా మాట విని ఏమీ ఎరగనట్టే ఊరుకో.
సొంత చెల్లెలు కాపరానికెళ్ళి 5 ఏళ్లు దాటింది. ఇప్పటి వరకు ఆ పిల్ల మళ్ళీ పుట్టింటికొచ్చింది లేదు. ఈ 5 ఏళ్లలో ఆమె నుండి తప్పించుకోవడానికి ఎన్నో ఫోన్ నెంబర్లే మార్చారు. అయినా సరే అన్న అనే అనుబంధంతో ఏదోకలాగా తను ఫోన్ నెంబర్ తెలుసుకొని చేసేది పాపం. కానీ అలా ఎన్నిసార్లని చేస్తుంది? అందుకే ఫోన్లు మానేసి ఉత్తరాలు మొదలుపెట్టింది. ఇప్పటికీ ఒక్క ఉత్తరమైనా తెరిచి చదివారా మీరు?
కామాక్షి, ఏముంటుంది ఆ ఉత్తరాల్లో? మాహా అయితే నా జీవితం పాడు చేసావురా అన్నయ్య అని తిడుతూ రాసుంటుంది. లేదా ఇలాంటి వాడికిచ్చి చేసి నా గొంతు కోసావురా దుర్మార్గుడా అని ఉంటుంది. ఇప్పుడవి చదివి నా చెల్లి నన్నేదో అనేసిందని నేను బీపీ తెచ్చుకున్నాననుకో, మళ్ళీ అదో కొత్త ఖర్చు. నీకు తెలుసు కదా, నా పేరు ఆనంద్ కాదు, పిసినారి ఆనంద్. అందరూ ముద్దుగాలా పిలుచుకుంటారు గాని ఇప్పటికీ అదే నా పద్ధతి అంటూ మొండివాడు రాజుకన్నా బలవంతుడు అన్నట్టు తన పద్ధతిని తానే మొండిగా సమర్థించుకునేవాడు ఆనంద్. అలా ఒకసారి బజారులో వెళుతున్న ఆనంద్కి తెలిసిన వ్యక్తి ఒక అతను తగిలాడు. ఆనంద్ని చూసి పలకరిస్తూ, ఏమయ్యా ఆనందు, ఏమైపోయావయ్యా? ఎక్కడా జాడే లేవు. చాలా కాలమైంది మనం కలుసుకొని. పద, అలా ఓ టీ తాగుతూ మాట్లాడుకుందాం అని అనగానే ఆనంద్ తన మనసులో ఇలా అనుకుంటాడు. అమ్మో, వీడు తగిలాడేంటి ఈ టైంలో? తగిలితే తగిలాడు, టీ తాగుదామంటాడేంటి? ఇప్పుడు వీడికోటి నాకొకటి అంటే 10 10 20 రూపాయలు కావాలి. ఆ 20 రూపాయలు సేవ్ చేయడానికి కదా నేను చక్కటి బస్ సౌకర్యం ఉన్నా కూడా రోజు ఉదయం సాయంత్రం నడిచి ఆఫీస్కి వెళ్తుంది అని తన మనసులో గొనుక్కుంటాడు. అప్పుడు ఆ వ్యక్తి ఆనంద్ ఉద్దేశాన్ని కనిపెట్టి, ఏంటయ్యా టీ తాగుదామంటే అంత ఆలోచిస్తున్నావు? డబ్బులు నువ్వు ఇవ్వాల్సి వస్తుందనా ఏంటి? మరేం పర్వాలేదులే, నేనే ఆ టీకే డబ్బులు ఇస్తాను గాని పద, టీ తాగుతూ మీ చెల్లెలి గురించి మాట్లాడుకుందాం. మొన్న వాళ్ళు ఊరెళ్ళినప్పుడు ఇలాగే సంతలో కలిసింది అని అనేసరికి ఇప్పుడు చెల్లెలి విషయం తెలిస్తే మళ్ళీ ఏ కొత్త ఖర్చు తగులుతుందో అనే భయానికి, లేదులేండి, నేను టీ కాఫీలు తాగడం మానేశానుగా, కడుపులో కొద్దిగా అల్సర్ మంటొచ్చింది మొన్న మధ్య, అందుకే టైంకి ఇంటికెళ్ళి ఏదో ఒకటి తినకపోతే ఉండలేను. మరోసారి కలిసినప్పుడు ఎప్పుడైనా తీరిగ్గా టీ ఏం కర్మ, భోజనం చేస్తూనే మాట్లాడుకుందాంలేండి, ఉంటాను అంటూ ఆ వ్యక్తి పిలుస్తున్నా పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు ఆ పిసినారి అన్న.
ఈ విధంగా అసలు తన చెల్లెలు ఇన్నేళ్లుగా ఎందుకు అన్నిసార్లు ఫోన్ చేస్తుంది, ఎందుకు అన్నేసి ఉత్తరాలు రాస్తుంది అని కనీస ఆలోచన కూడా లేకుండా తన పిసినారి ప్రపంచంలో తానే ఒంటరిగా బ్రతికేస్తున్నాడు ఆనందం. చివరికి మరో 2 ఏళ్లు గడిచాయి. ఈసారి అన్నయ్య ఇంటిని వెతుక్కుంటూ అతని చెల్లెలే వచ్చింది. కాని ఆమె భర్త చనిపోయి విధవరాలిగా వచ్చింది. అప్పుడు ఆమె పరిస్థితి చూసి ఆశ్చర్యపోయిన కామాక్షి,
ఏంటి వదినా, ఇది ఎప్పుడు జరిగింది? అసలు ఎలా జరిగింది? ఎలా జరిగితే ఏముందిలే వదినా, ఒక రోగిష్టి వాడికిచ్చి పెళ్లి చేసి చేతులు దులిపేసుకున్నాడుగా మీ ఆయన. అసలు వీడికి చెల్లెలుగా పుట్టడమే నా తప్పైపోయింది. ఛీ, డబ్బులకి కక్కుర్తిపడి ఒక రోగిష్టి వాడినిచ్చి పెళ్లి చేశాడు. వాడు తన రోగాల విషయం ఎవరికి చెప్పొద్దని నన్ను రోజు తన్నేవాడు. చివరికి ఆ రోగాలు పెరిగి పెరిగి వాడు చచ్చాడు. ఆ విషయం చెప్పాలని ఎన్నోసార్లు ఫోన్ చేస్తే ఏ ఫోన్కి రెస్పాండ్ అవ్వకుండా నెంబర్ల మీద నెంబర్లు మారుస్తూ పోయాడు నీ మొగుడు. అంటే అలా కాదులేమ్మా, ఆ టైంలో కొద్దిగా అప్పులు వాళ్ళు. వద్దొదినా, అన్నయ్య ఇలాంటి పిసినారి వాడు అప్పులు ఎప్పటికీ చేయడు. వాడిని వెనకేసుకురావడానికి ప్రయత్నించి నువ్వు చులకన కావద్దు నా దృష్టిలో.
సర్లేవే, మనుషులన్నాక భూమి ఉన్నన్నాళ్ళు ఉండిపోతారా ఏంటి? ఎవరన్నా ఏదో ఒక రోజు పోవాల్సిందే. పోనీలే, అతను పోతే ఏముంది, నువ్వు బాగానే ఉన్నావు కదా
చీచీ, నోరు మీర వెధవ. ఆడపడుచు జీవితాన్ని నాశనం చేసిందే కాక తల చెడి నీ ఇంటికొస్తే బాగానే ఉన్నావు కదా అంటున్నావా? అసలు నీ జన్మకి ఎంతైనా సిగ్గు పెట్టాడురా దేవుడు. అందుకే ఆ దేవుడు నీకు సిగ్గివ్వకపోయినా నువ్వు జీవితాంతం సిగ్గుపడేలా చేయడానికేరా నేనొచ్చింది. ఏ డబ్బుల కోసం కక్కుర్తిపడి నువ్వు నా జీవితాన్ని ఎందుకు కాకుండా చేశావో ఆ డబ్బునే తెచ్చాను. ఇదిగో, ఇది తీసుకుని ఊరేగు.
అంటూ తను తీసుకొచ్చిన డబ్బులు తన అన్నయ్య ముఖాన్ని విసిరికొట్టింది చెల్లెలు. అది చూసి ఆనంద్, అయ్యోయ్యో, డబ్బులలా విసిరిగొట్టకే, లక్ష్మీదేవికి కోపం వస్తుంది అంటూ అప్పుడు కూడా ఆ డబ్బు గురించే మాట్లాడుతున్నాడు. కాని ఒంటరిదానివి, అంత డబ్బు ఎలా సంపాదించావే, ఎన్ని కష్టాలు పడ్డావే అని ఒక్క మాట కూడా అడగలేదు ఆ పిసినారి అన్నగారు. అలా ఆడపడుచు వచ్చి నిలదీసినా, ఆమె దయనీయ జీవితం గురించి చెప్పినా అప్పటికి కూడా డబ్బుల గురించే తప్ప ఆడపడుచు కష్టం గురించి పట్టించుకొని తన భర్త మీద కామాక్షికి అసహ్యం వేసింది. అందుకే అన్ని రోజులు తన భర్త ఎంత పిసినారిగా ఉన్నా భరించింది. కాని ఇక ఆ క్షణం మాత్రం కామాక్షి ఆగలేకపోయింది.
వదినా, నన్ను క్షమించమ్మా. ఇన్నాళ్ళు ఇలాంటి ఒక నీచుడితో ఉండి ఉండి నేను కూడా వీడిలాగే మానవత్వం మర్చిపోయి పశువులా తయారయ్యాను. అందుకే కనీసం నేనైనా నీకొక్కసారి ఫోన్ చేసుంటే నీ కష్టంలో నీకొక మనిషి అండ దొరికేది. కానీ నేను అలా చేయలేదు. అందుకే ఇక వీడితో నేనుండలేనమ్మా. పద, మనిద్దరం ఎక్కడికైనా వెళ్ళి మన బ్రతుకు మనం బ్రతుకుదాం.
పిసినారితనంతో వీడు కూడబెట్టుకున్నది వీడే మీదేసి తగలేసుకుంటాడో ఏం చేసుకుంటాడో వీడిష్టం
అని భార్య కూడా అన్నేసి మాటలన్నాక కాని ఆనంద్కి ఇన్నాళ్ళు తను చేసింది తప్పు అని అర్థం కాలేదు. కానీ ఇప్పుడు తనకి తన తప్పు తెలిసినా ఉపయోగం లేకుండా పోయింది. ఆనందు తను చేసింది తప్పని చెప్పి ఒప్పుకుంటున్న ఆ ఇద్దరు వదిన ఆడపడుచులు అతని సంజాయిషి వినటానికి సిద్ధంగా లేరు. అందుకే ఆనంద్ ఎంత ఆపాలని ప్రయత్నించినా అతని మాట వినకుండా వారి దారిన వారు వెళ్ళిపోయారు. ఈ విధంగా ఒక పిసినారి అన్న తన విపరీత ప్రవర్తనతో ఒంటరిగా మిగిలిపోయాడు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. సావిత్రి, కావ్య ఇద్దరూ తమ ఇంటికొచ్చిన కొత్త కోడలి గురించే ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో శిరీష అందంగా తయారయ్యి అక్కడికొస్తుంది. ఇక రమేష్ తన భార్య శిరీషను తీసుకుని గుడికి బయలుదేరి వెళ్తాడు. వారి జంటను చూసి చాలామంది ఆనందిస్తారు. గుడికి చేరుకున్న శిరీష తన భర్త రమేష్ని పట్టుకుని ఎంతో సంతోషిస్తుంది. తన భర్తకి ప్రసాదం పెడుతుంది. అది తింటూ రమేష్ కూడా చాలా ఆనందిస్తాడు. వాళ్ళిద్దరూ అలా గుడికెళ్ళి మాట్లాడుకుంటూ ఉండగానే అక్కడికి ఒక అందమైన అమ్మాయి వస్తుంది. ఆ అమ్మాయి రమేష్తో చాలా చనువుగా మాట్లాడుతూ ఉంటుంది. వాళ్ళిద్దరినీ చూసి శిరీషకి కాస్త అనుమానం కలుగుతుంది. ఎంతైనా శిరీషదేమో పల్లెటూరు కాబట్టి కాస్త అనుమానం ఎక్కువే. కానీ కొత్తగా పెళ్ళయింది కాబట్టి తన భర్తని ఏమీ నిలదీసి అడగలేకపోతుంది. ఇంతలో రమేష్ వచ్చి ఇలా చెప్తాడు. ఏంటి శిరీష, అలా చూస్తున్నావేంటి?
మరేం లేదండి, మీతో ఆమె అంత చనువుగా మాట్లాడుతుంది కదా, మీరిద్దరిని అలా చూస్తున్నాను అంతే.
అయ్యో శిరీష, అమ్మాయి నా క్లాస్మేట్, కాలేజ్లో నాతో పాటు చదువుకుంది అంతే. చాలా రోజుల తర్వాత కనిపించింది కదా, సంతోషంలో అలా మాట్లాడింది అంతే.
సరేనండి, ఇంటికి వెళ్దాం పదండి.
ఇక రమేష్, శిరీష ఇద్దరూ ఇంటికి వెళ్తూ ఉంటారు. అక్కడొక టిఫిన్ బండి కనిపిస్తుంది. దాన్ని చూసి శిరీష చాలా సంతోషిస్తుంది.
అయ్యి టిఫిన్ బండి, టిఫిన్ బండి, ఏవండి ఆ టిఫిన్ బండి మా ఊర్లోకి వస్తే మేమంతా ఎగబడి మరీ తింటాం తెలుసా మీకు?
అక్కడ ఇడ్లీ మాత్రమే అమ్ముతారు శిరీష.
అయినా పర్లేదండి, ఓ ప్లేట్ ఇడ్లీ తిందామండి, బావుంటాయి.
ఇక శిరీష అన్న మాట ప్రకారంగానే రమేష్ ఒక ప్లేట్ ఇడ్లీ తెచ్చిస్తాడు. ఇద్దరూ కలిసి తింటారు. ఆ తర్వాత ఇంటికి చేరుకుంటారు. ఇంటి దగ్గరంతా కూర్చుని ఉంటారు. రమేష్ తన గదిలోకి వెళ్ళాక కావ్య తన వదినితో మాట్లాడడం మొదలు పెడుతుంది.
ఏంటదినా ఇంత ఆలస్యం అయిందేంటి? గుడి నుంచి వస్తూ వస్తూ మధ్యలో ఎక్కడికైనా వెళ్ళారా ఏంటి? అవును కావ్య, కాస్త టిఫిన్ తినేసొచ్చాం. ఇడ్లీలైతే భలే ఉన్నాయి తెలుసా? అయితే ఇంట్లో తినడానికి ఏం వండవా అమ్మా? మీరు తింటే సరిపోతుందా? మేం తినాల్సిన పనేం లేదా?
అయ్యో అత్తయ్య, ఇప్పుడే వంట చేసేస్తానుండండి. అంటే మీరు మాత్రం ఎంచక్క టిఫిన్ చేసి వస్తారు, మాకు మాత్రం ఇంట్లో చప్పిటి కూడా తినాలా? మీకేం కావాలో చెప్పండి కావ్య, అదే చేసి పెడతాను. నాకు పూరీలు కావాలి. నాకు పొంగలు కావాలి. ఇద్దరూ వేర్వేరుగా అడిగితే ఎలా? రోజుకొక టిఫిన్ చేసుకుని తింటే బాగుంటుంది కదా. ఈరోజు పూరీలు చేస్తాను, ఇద్దరూ తినండి. రేపు పొంగలి చేస్తాను, అప్పుడు 2 రోజుల్లో 2 రకాలు తిన్నట్లు ఉంటుంది కదా. అంటే ఏంటి నీ ఉద్దేశం? ఎప్పుడు నీకు నచ్చినట్లుగా చేస్తావా ఏంటి? మేమిక్కడ పనికి రాకుండా ఉన్నామా? మా మాటలు చెల్లవా? మాకు నీలాగా నచ్చినవి తినాలని ఉండదా ఏంటి? అయ్యో అత్తయ్య, నేనలా చెప్పలేదే. మరింకెలా చెప్పావు? ఇప్పుడే ఇలా ఉంటే రేపొద్దున మమ్మల్ని ఇంటి నుంచి గెంటేనా గెంటేస్తావు. నిన్ను నమ్మడం కష్టం. రే అన్నయ్య, అన్నయ్య ఇల్లరా.
కావ్య మాటలకి గదిలో ఉన్న రమేష్ పరుగు పరుగున అక్కడికొస్తాడు. ఏమైంది కావ్య, ఎందుకలా అరుస్తున్నావు? ఏమైందని?
ఏం జరగాలరా, అంతా జరగాల్సింది జరిగిపోయింది కదా. మేము ఇంట్లో ఉండలేం, ఇంకెక్కడికైనా బతకడానికి వెళ్ళిపోతాంరా.
ఏమైందమ్మా, ఆ మాటలేంటి?
కోడలొస్తే నన్ను బాగా చూసుకుంటుందని అనుకున్నాను, కానీ ఇలా చేసిందని అస్సలు ఆలోచించలేదు. నేనైతే భరించలేకపోతున్నానురా, ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండలేను.
పార్వతి ఏడుపు మొదలెడుతుంది. కావ్య కూడా తన తల్లిని పట్టుకుని ఓదార్చుతున్నట్లుగా ప్రవర్తిస్తుంది. వాళ్ళని చూసి శిరీష కూడా భయపడిపోతుంది. కావ్య, నువ్వైనా చెప్పు, అసలేం జరిగింది?
నువ్వు వదినా వస్తూ వస్తూ ఎక్కడికి వెళ్ళొచ్చారు?
టిఫిన్ చేసొచ్చాం.
అంటే ఇంట్లో ఉన్న మమ్మల్ని మర్చిపోతావా? మీకు నచ్చినవి మీరు కొని తింటున్నారు, మాకలా నచ్చినవి తినాలని ఉండదా ఏంటి? నువ్వు ప్రతిసారి ఇంటికి వచ్చేటప్పుడు ఏదో ఒకటి మాకోసం తీసుకొస్తావు కదా, ఇప్పుడు మాత్రం మేము నీకు గుర్తు రాలేదా? ఇక్కడేమో వదిన మాకు నచ్చినవి చేయమంటే రాద్ధాంతం చేస్తుంది. ఏదో కోడలు చేస్తే పూరీలు ఎలా ఉంటాయో చూద్దామని అనిపించింది. చాలా రోజులైంది కదా, తిందామని అనుకున్నాం, కానీ ఇలా అంటుందని అసలు అనుకోలేదు.
శిరీష, అమ్మ చెప్పిందేదో చేయొచ్చు కదా.
అది కాదండి, నేను ఈరోజు ఒకటి రేపు ఒకటి చేద్దాం అనుకున్నాను, కానీ అత్తయ్యకి అది నచ్చలేదు.
ఎందుకు శిరీష ఇలా చేస్తున్నావు? అమ్మ చెప్పింది చెయ్యాలి. ఇంకోసారి ఇలా జరిగితే నేను ఊరుకునేది లేదు. అమ్మా చెల్లి బాధపడితే నేను అస్సలు ఊరుకోను. వాళ్ళ సంతోషం నాకు ముఖ్యం. వాళ్ళు అడిగింది చేసిపెట్టు అంటూ రమేష్ కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రమేష్ వెళ్ళిపోయాక కావ్య పార్వతులిద్దరూ లోలోపల చాలా సంతోషిస్తారు. శిరీష ఏడుపుని చూసి ఆనందపడతారు. శిరీష వంటగదిలోకి వెళ్ళి తన అత్తగారికి కావాల్సిన పొంగలి, కావ్యకు కావాల్సిన పూరి రెండింటినీ రెడీ చేసి పెడుతుంది. ఇక డైనింగ్ టేబుల్ మీద వాళ్ళిద్దరికీ వడ్డిస్తుంది. ఇక అది తింటూ కావ్య అత్తగారు విజయగర్వంతో పొంగిపోతారు. ఇంతలో శిరీష వంటగదిలోకి వెళ్తుంది. శిరీష వెళ్ళాక కావ్య తన తల్లి ఇద్దరూ ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు.
ఎలా చేసావమ్మా? మన దెబ్బకి వదిన హడలిపోయింది కదా. దీనికి ఇంకా డోస్ పెంచాలే. పూర్తిగా మనమంటే భయపడిపోవాలి. మన మాటకు ఎదురు తిరగకూడదు. మనం ఏం చెప్తే అది చేసి తీరాలి. అందుకే అమ్మా, మొక్కే వంగునది మానే వంగునా. అలాగే మనం ఇప్పుడు మొక్కగా ఉన్నప్పుడే వదిన్ని వంచాలి, మన గుప్పిట్లో పెట్టుకోవాలమ్మా. సరేలే, అదొస్తుంది, కాస్త మౌనంగా ఉండు. ఇప్పుడు నేనేం చేస్తానో చూడు.
కావ్య, పార్వతి ఇద్దరూ మాట్లాడుకుంటూ మౌనంగా ఉండిపోతారు. అక్కడికి శిరీష వస్తుంది.
ఇంకేమన్నా కావాలా అత్తయ్య? నేనేదో చేయమన్నాను అనుకో, అందుకని నువ్వు ఇలా ఇష్టం వచ్చినట్టు చేస్తావా ఏంటి? నాకు చాలా బాధగా ఉంది. ఇందులో అసలు రుచే లేదు, కారం ఏం ఎక్కువగా వేసావు. మేము తినకూడదని ఇలా చేస్తున్నావు కదా నువ్వు. అసలు మమ్మల్ని ఇంట్లో ఉండనివ్వకుండా చేయాలనే నీ ఉద్దేశం. ఇక బాగోదు, కాస్త ఆలోచించు. కొత్త కోడలని ఊరుకుంటున్నాను. అయ్యో అత్తయ్య, నేనైతే బాగానే చేశాను కదా. అంటే మా అమ్మ కావాలని నీ మీద అబద్ధాలు చెప్తుందా? మా అమ్మకి ఇంకేం పని లేదనుకుంటున్నావు ఏంటి? వదినా, మా అమ్మ ఇంతవరకు ఎవ్వరి దగ్గర ఇన్ని మాటలు భరించలేదు, కానీ నీ దగ్గర పడాల్సి వస్తుంది. నేనేమన్నానని కావ్య, నేనైతే మామూలుగానే మాట్లాడుతున్నాను కదా. వద్దు దినా, నువ్వు చేసే పని ఏం బాలేదు. నీ వల్ల మేం బాధపడి మళ్ళీ మా అన్నయ్య బాధపడి ఎందుకులే. అమ్మా రావే, అలా బయటికెళ్ళి ఏదైనా తినొద్దాం. ఇలా మాటలు పడుతూ నువ్వు కడుపు నింపుకోవాల్సిన పనైతే లేదు. పదమ్మా వెళ్దాం పదా. ఆ అన్నయ్యకి కూడా ఒక మాట చెప్పి వెళ్దాం పదా. వద్దులేమ్మా, మళ్ళీ మనం కావాలని అన్నయ్య దగ్గర తిట్టిస్తున్నామని వదిన అనుకుంటుంది. మనకెందుకమ్మా వాళ్ళ గురించి, మనమైతే వెళ్ళి తినేసొద్దాం పదా
అంటూ వాళ్ళిద్దరూ బయట ఆహారం తినడానికి వెళ్తారు. అలా వాళ్ళు సిటీలో ఉన్న ఒక రెస్టారెంట్కి వెళ్తారు.
ఏంటే ఎక్కడికి తీసుకొచ్చావ్? నువ్వుండమ్మా, మనం రాత్రి వరకు ఇక్కడే ఉండబోతున్నాం. అవతల మీ అన్నయ్య కంగారు పడిపోడు. కంగారు పడినివ్వు, అలా కంగారు పడితేనే కదా వదిన్ని తిడతాడు. అప్పుడే కదా వదిన మళ్ళీ మనల్ని ఒక్క మాట కూడా అందు. అబ్బా భలే ప్లాన్ వేసావే, నీ ఐడియా సూపరో.
ఇక సావిత్రి, కావ్య ఇద్దరూ అలా ఆ రెస్టారెంట్లో సాయంత్రం వరకు కాలక్షేపం చేస్తారు. కానీ ఇంటి దగ్గర మాత్రం రమేష్ శిరీషని తిడుతూ ఉంటాడు. నీకెన్నిసార్లు చెప్పాను శిరీష, ఇంట్లో వాళ్ళతో కాస్త జాగ్రత్తగా ఉండమని చెప్పానా? ఇప్పుడు చూడు, మా అమ్మ చెల్లి ఇంతవరకు బయటికెళ్ళి రాలేదు. వాళ్ళెక్కడికి వెళ్ళారో చెప్పు.
నన్ను క్షమించండి, నేనైతే ఏం తప్పు చేయలేదు. కానీ ఇలా ఎందుకు అవుతుందో నాకు తెలియడం లేదండి.
సరే, నేను అమ్మని చెల్లిని వెతకడానికి వెళ్తాను, వాళ్ళెక్కడున్నారో ఏంటో అంటూ రమేష్ బయటకు వెళ్తాడు. శిరీష మాత్రం కుమిలి కుమిలి ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇలా సాగిపోతున్న వీరి కథలో తరువాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.